జగిత్యాల పట్టణంలోని తహసీల్ చౌరస్తా వద్ద గల శివసాయి టిఫిన్స్ సెంటర్లో తీవ్ర కలకలం చోటు చేసుకుంది. వినియోగదారులు సరదాగా టిఫిన్ చేస్తున్న సమయంలో వడ్డిస్తున్న చట్నీలో బల్లి కనిపించడంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఇక ఈ కలుషిత ఆహారం తిన్న 8 మంది తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో పట్టణంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. టిఫిన్ తిన్న కొద్దిసేపటికే వాంతులు, కడుపు నొప్పి రావడంతో కింది వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఇక ప్రస్తుతం బాధితులకు వైద్యులు అత్యవసర చికిత్స అందిస్తున్నారు. బాధితుల ఆరోగ్య పరిస్థితిని నిరంతరము పర్యవేక్షిస్తున్నామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు.
నేను హాస్పిటల్ చూపించుకొని ఆఫ్టర్నూన్ టాబ్లెట్స్ వేసుకుందామని చెప్పి టిఫిన్ చేద్దామని ఆ హోటల్కి వెళ్ళినాము. అక్కడ నేను దోశ తీసుకున్నా. దోశ ఆల్రెడీ హాఫ్ తిన్న తర్వాత నాకు అందులో బల్లి కనిపించింది. అయితే పక్క వాళ్ళు ఎవరో అది బల్లి కాదు, ఇట్లా ఏంటి మిర్చి అని చెప్పారు. కానీ నాకు దాన్ని చూస్తే మిర్చిలాగా అనిపించలేదు. అయినా మళ్ళీ భయమేసి నేను ఇట్లా దూరం ఉరికొచ్చిన తర్వాత ఇంకొకతను వచ్చి దాన్ని బయటకు తీసిండు. అది చూసేసరికి బల్లి అది.
ఏ ఊరమ్మ మీది?
బుగ్గ.
అంటే ఏమైనా వామిటింగ్స్ అయినాయా?
మీ పేరు?
లేదు, నేను దాన్ని చూసి భయపడి వచ్చేసిన. మా మమ్మీ వామిటింగ్స్ చేసుకుంది.
అవును. ఏం పేరమ్మా నీ పేరు?
శిరీష.
Thank you.
వచ్చి ఒక రెండు రెండు బోండా ఉన్న ఒక వడ తీసుకుంది. నా ముందట కూడా ఆమె ఇడ్లో ఏదో బోండా తీసుకుంది. ఆమె ఫస్ట్ వెళ్ళేసి చట్నీ వేసుకుంది. ఆ చట్నీ వేసుకుని వచ్చిన తర్వాత ఆమె వెనక నేను వేసుకున్నా. ఇద్దరు ఒకటేసారి అక్కడ పక్కకుంటే ఉన్నారు. పక్కకుంటే ఆ చట్నీ తీసి తినలోపు అందులోకి వెళ్ళి బల్లి వెళ్ళింది, చనిపోయిన బల్లి వెళ్ళింది. ఇక అప్పటికే ఆమె కొంచెం బాగా భయం అయ్యి మొత్తం ఉంచేసి పారేసింది. ఇక హాస్పిటల్కి వెళ్ళిపోయారు. మరి దారుణం ఇట్లా చేస్తే కొంచెం ఇంత నెగ్లిజెన్స్ అవసరం ఇంతగానో.
అంటే బతికే ఉంది అట్నా?